Now I call upon Ramchandar sir, Chief Engineer, to
సార్తో నేను ఎప్పుడూ ఎక్కడ కూడా మాకు ఇద్దరికి పనిచేసే అవకాశం కల్పించలేదు. చాలామంది మీ యొక్క మీ మీ అభివా అభిప్రాయాలు, అవగాహన, ఎక్స్పీరియన్స్ బాగా వెలిపించారు. దాన్ని బట్టి చూస్తే అసలు సార్ ఇప్పుడు రిటైర్మెంట్ అయిందా లేకపోతే ఇంకో ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే మీరు చెప్పినటువంటి మీ అనుభవాలను చూసి బట్టి చూస్తే అంటే వారి మైండ్ సెటప్ ఎట్లా ఉందంటే చాలా ఫ్రీగా వారు ఏదైతే అనుకోని వస్తారో అది మీ ముందు ఎక్స్పీరియన్స్ మీతో పంచుకుంటూ ఆఫీసు విధి నిర్వహణలో ఎటువంటి అంటే మనకు ఇబ్బంది కలగకుండా, ఇది రేపు ఇది ఏమైనా చేస్తే మనం ఇబ్బంది పడతామని చెప్పేసి అట్లా కానీ, లేకపోతే ఫైల్స్ ఏమైనా డిస్పోజల్లో ప్రాబ్లం పెట్టుకుంటూ ఇది ఇట్లా చేయాలి అట్లా చేయాలని సతాయించడంలో కానీ అటువంటి పనులు వారి మైండ్లో నాకు కనిపించట్లేదు. ఏది చేసినా ఇది కావాలంతే, ఈ విధంగా చేస్తే మనం ముందుకు పోదామనేది మీరు అందరు చెప్పిన మాటలను బట్టి నాకు అర్థమవుతుంది. ఇంత ముప్పై తొమ్మిది సంవత్సరాల సర్వీస్ అంటుంది సారు. మన డిపార్ట్మెంట్లో అసలు ఇన్ని సంవత్సరాలు ఏ ఎటువంటి సమస్యలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా తామందరి ముందు ఈ విధంగా ఏ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిందంటే వారి యొక్క విధి నిర్వహణ నిదర్శనం అని చెప్పి అర్థమవుతుంది. వారి యొక్క శేష జీవితం ఆయురారోగ్యాలు కల్పిస్తూ భగవంతుడు వారి వారి కుటుంబానికి వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ చూసుకుంటూ ఉంటారని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ.